సమాజంలో జరిగే అన్యాయాలను, అక్రమాలపై ఉక్కుపాదం మోపుతున్న జర్నలిజం విలువలను కంటికి రెప్పలా కాపాడుతూ అత్యంత ప్రజాదరణ పొందిన వాయిస్ టుడే తెలుగు దినపత్రిక రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం మేడిపల్లి పోలీస్ స్టేషన్ గోవిందరెడ్డి చేతుల మీదుగా వారి సమక్షంలో క్రైమ్ ఉపేందర్రావు, ఎస్ఐలు మరియు రఘు, రాజ్ కుమార్, మల్లేష్, రమేష్ బాబు, బేబీ రాజు, మమత తదితరులు వాయిస్ టుడే జనగాత్రం మనోనేత్రం తెలుగు దినపత్రిక క్యాలెండర్ను ఆవిష్కరించారు.
ఖర్చు ఎక్కువ అని చెప్పేసి ఇచ్చింది చేసినావా? ఓపెన్ చేయాలి మరి క్యాలెండర్ ఇది
ఆ, తీసేయండి సార్. సార్ మధ్యలో మధ్యలో ఉంది సార్.
మధ్య వస్తే మళ్ళీ లాస్ట్ వాళ్ళు.
ఆ, లేదు లేదు, ఇనాగ్రేషన్ అప్పుడు ఇక్కడ ఇబ్బంది అయిద్దని ఇక్కడ ఉన్నాం.